హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి, నిషి అందరూ కూడా అదే ఇంట్లో ఉన్న గణేశుడి దగ్గరికి వస్తారు. అలా వచ్చేసరికి ఇక యువరాజ్ మాల వేసుకొని ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి ఇలా అంటుంది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ, అబ్బోడా ఏం చేస్తున్నావు అని వైజయంతి అంటుంది. ఆ మాట అనేసరికి మాల వేసుకున్నానమ్మా అని అంటూ చెప్తాడు యువరాజ్ నవ్వుతూ. ఇక అప్పుడే నిషి అంటుంది, అన్నీ ఇక్కడే, ఇంకా భోజనం ఇక్కడే, తినడం ఇక్కడే, పడుకోవటం ఇక్కడే, నైట్ కూడా కదలకుండా ఇక్కడే ఉంటారు అని నవ్వుతూ నిషి చెప్తుంది. అప్పుడే జగదాత్రి, కేదార్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ, దాత్రి వీడు కావాలనే ఇలా ప్లాన్ చేసి డబ్బులు కొట్టేయటానికి ప్లాన్ చేశాడు అని అంటూ జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటారు. కేదార్ అంటాడు, అయితే వీడిని ఎలాగైనా చేసి యువరాజ్ని ఆపాలి దాత్రి, లేదంటే డబ్బులు ఎత్తుకెళ్ళిపోతాడు అని అంటూ మాట్లాడుకుంటే ఇప్పుడు ఏం చేద్దామని జగదాత్రి అంటే ఒక్క నిమిషం అని అంటూ ఇక అక్కడికి కేదార్ కూడా జై గణేష అని అంటూ మాల వేసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడు కేదార్ని చూసి అంతా షాక్ అయిపోతారు. యువరాజ్ అంటాడు, నువ్వు కూడా మాల వేసావా అని అంటూ కోపంగా అంటాడు. ఏ ఎందుకు వేయకూడదు, నువ్వు మాత్రమే మాల వేయాలని రాసి పెట్టి ఉందా ఏంటి, నువ్వు కూడా మాల వేసావా అంటున్నావు, నువ్వు ఒక్కడివే వేయాలా, మేం వేయకూడదా అని కేదార్ అంటాడు. ఇక అప్పుడే అంతా కోపంగా చూస్తూ ఉండగానే ఇక ఒక్కసారిగా బూచి కూడా మాల వేసుకొని జై గణేష అని వస్తాడు నవ్వుతూ. ఇక బూచి వచ్చి అలా చూసి ఒక్కసారిగా బూచిని కూడా చూసి షాక్ అయిపోతారు. జగదాత్రి అనుకుంటుంది, ఈ మూడు జంటలకి డబ్బులు ఉన్నట్టుగా తెలుసు, ఈ ముగ్గురిని ఎలా ఆపాలో చూడాలి అని అంటూ జగదాత్రి అంటుంది. డబ్బులు తీయకుండా ఆపాలి అని అంటూ ఇంకా అలా చూస్తూ ఉంటే ఇక వీళ్ళు ముగ్గురు మాల వేసుకొని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక రోజు రాత్రి జాగారం చేస్తారా, డబ్బుల కోసం ముగ్గురు అక్కడే ఉంటారు కాబట్టి ఏం జరుగుతుంది, డబ్బులు ఎవరు తీస్తారు, ఎలా తీస్తారు, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.